ఈ వీడియో చూసే ముందు జై బజరంగబలి అని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ముఖ్యమైన దేవుళ్ళలో ఆంజనేయ స్వామి ఒకరు. కష్ట సమయాల్లో ఆపద్బాంధవుడిగా కోరిన కోరికలను తీర్చే అభయాంజనేయ. ఈ సంవత్సరం హనుమాన్ జయంతి జూన్ 1వ తేదీన శనివారం రోజున హనుమాన్ జయంతి వచ్చింది. మంగళవారం లేదా శనివారం నాడు హనుమాన్ జయంతి వస్తే అది చాలా శక్తివంతమైనది. ఎందుకంటే ఆంజనేయునికి ఈ రెండు రోజులు ఎంతో ఇష్టమైన రోజులు. అయితే ఈ సంవత్సరం శనివారం రోజున హనుమాన్ జయంతి వచ్చింది. అయితే హనుమాన్ జయంతి సందర్భంగా ఆంజనేయ స్వామి జన్మ వృత్తాంతాన్ని ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా తెలుసుకోవాలి. ఎవరైతే హనుమంతుని జన్మ వృత్తాంతాన్ని తెలుసుకుంటారో, హనుమాన్ జయంతి రోజున ఇంట్లో పూజ చేస్తారో వారికి అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయని వేద పండితులు చెబుతున్నారు. కాబట్టి ఈ హనుమాన్ జయంతి వచ్చే లోపు ఈ వీడియో కనుక మీ కంట పడితే మీరు ఎంతో అదృష్టవంతులైనట్టే. హనుమంతుని జన్మ వృత్తాంతం తెలుసుకోవడం వల్ల, ఆంజనేయ స్వామి అనుగ్రహం వల్ల మీ జీవితంలో ఉన్న కష్ట నష్టాలన్నీ తొలగిపోయి సిరి సంపదలను పొందుతారు. ఆంజనేయ స్వామిని పూజించడం వల్ల శుభ ఫలితాలు కలుగుతాయని మనలో చాలామంది భావిస్తారు. ఇంతటి శక్తివంతమైన ఆంజనేయ స్వామి జన్మ రహస్యం గురించి హిందువులందరూ తప్పకుండా తెలుసుకోవాలి. ఆంజనేయ స్వామి జన్మ రహస్యం విన్నవారికి అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి వేద పండితులు చెబుతున్నారు. కాబట్టి మీరు కూడా ఆంజనేయ స్వామి జన్మ కథను విని స్వామివారి కృప ప్రీతి పాత్రలను కాగలరు. మరి ఆ కథ ఏమిటో ఒకసారి వినేద్దాం. ఆంజనాదేవి మరియు కేసరి దంపతులకు హనుమంతుడు జన్మించాడు. హనుమాన్ తల్లి అంజనాదేవి బ్రహ్మ న్యాయస్థానంలో ఒక అప్సరసలా ఉండేది. అంజనాదేవి ఒక చిన్నపిల్లగా ఉన్నప్పుడు ఒక ముని తపస్సును భంగం కలిగించి ఆ ముని చేత శాపించబడింది. ఒకానొక రోజు అడవుల్లో ఒక ముని కోతి రూపంలో ఉండి ధ్యానం చేస్తున్నాడు. ధ్యానం చేస్తున్న ఆ కోతిని చూసి అంజనాదేవి ఆశ్చర్యంతో చిన్నపిల్ల అయిన తను కోతిపై పండ్లు విసిరింది. దీంతో ఆ కోతి ధ్యానానికి భంగం కలిగింది. కోతి రూపంలో ఉన్న ముని నిజ రూపంలో వచ్చి కోపంతో అంజనాదేవికి శాపం విధించాడు. అంజనాదేవి ఎవరినైనా ప్రేమించినా పెళ్లాడినా వారు కోతిగా అంజనాదేవికి శాపం ఇచ్చాడు. అప్పుడు అంజనాదేవి తాను చేసిన తప్పు తెలుసుకొని తనని క్షమించమని ఆ మునిని వేడుకుంది. అప్పుడు ఆ ముని కొంచెం శాంతించి అంజనాదేవితో ఇలా అంటాడు.
ఓ అంజనాదేవి, నువ్వు కోతి రూపంలోకి మారి ఎవరినైనా పురుషుడిని పెళ్లి చేసుకుంటే అప్పుడు నీకు శివుని అవతారమైన బిడ్డకు నువ్వు జన్మనిస్తావు. ఎప్పుడైతే నువ్వు ఆ బిడ్డకు జన్మనిస్తావో అప్పుడే నువ్వు కోతి రూపం నుండి శాప విమోచనం పొందుతావని అంజనాదేవికి ఆ ముని వర్ణించాడు. అప్పుడు అంజనాదేవి బ్రహ్మదేవుడి దగ్గరికి వెళ్ళి, నాకు కోతి రూపం ఉంటే నన్ను ఎవరు ప్రేమిస్తారని అంజనాదేవి బ్రహ్మదేవుడిని అడుగుతుంది. అప్పుడు బ్రహ్మదేవుడు అంత కాలమే సమాధానం చెబుతుంది. కాబట్టి నువ్వు వెంటనే కోతి రూపంలోకి మారి భూలోకానికి ప్రయాణం అవ్వు అని చెప్తాడు. బ్రహ్మదేవుని మాటలను అంగీకరించిన అంజనాదేవి తన శాప విమోచనం విముక్తి కోసం ఒక కోతి రూపంలోకి భూమి మీదకు వచ్చి ఆ అడవిలో నివసిస్తూ ఉంది. ఒకానొక రోజు కోతి రూపంలో ఉన్న అంజనాదేవి అడవిలో ఉన్న ఒక పురుషుడిని చూసి ప్రేమలో పడుతుంది. ఆ పురుషుడి ప్రేమ కేసరి. ఇతను కోతులకు రారాజు. కేసరి రూపం కూడా కోతి రూపంలో ఉంటుంది. కేసరికి ఉన్న శక్తులను చూసి ఆశ్చర్యపోయిన అంజనాదేవి తనను పెళ్లి చేసుకోమని కేసరిని వేడుకుంది. అప్పుడు కేసరి అంజనాదేవిని ఇష్టపడి అడవిలోనే వివాహం చేసుకున్నాడు. అనంతరం అంజనాదేవి శివుడికి పూజలు చేసి తపస్సు చేసింది. ఎటువంటి ఆహారం లేకుండా శివునికి పూజలు చేస్తూ ఉంటుంది. అంజనాదేవి కోరిన కోరికలను నెరవేరుస్తానని శివుడు వరమిస్తాడు. అప్పుడు అంజనాదేవి తనకు ఉన్న శాప విమోచనం కోసం శివుడిని తన కుమారుడిగా జన్మించమని శివుడిని కోరుకుంటుంది. అప్పుడు పరమేశ్వరుడు తదాస్తు అని అంటాడు. ధైర్యసాహసాలు, అపారమైన శక్తి కొడుకుకి నువ్వు త్వరలోనే తల్లివవుతావని శివుడు అంజనాదేవికి వరమిస్తాడు. శివుడు వరమిచ్చిన కొన్ని నెలలకే అంజనాదేవి గర్భం దాల్చి కోతిముఖం గల బిడ్డకు జన్మనిచ్చింది. తన బిడ్డకు ఆంజనేయ అని పేరు పెట్టింది. దీంతో అంజనాదేవికి ఉన్న శాప విమోచనం నుండి విముక్తి పొంది స్వర్గానికి వెళ్ళిపోయింది. అప్పుడు హనుమంతుని తండ్రి కేసరి ఆంజనేయుడిని జాగ్రత్తగా చూసుకున్నాడు. ఒకరోజు హనుమంతుడు ఉదయించే సూర్యుడిని చూసి దాన్ని ఒక పండు అనుకొని ఆ పండును తినాలని సూర్యుడి మీదకు దూకాడు. అప్పుడు ఆ వేడికి హనుమంతుని మూతి కాలిపోయింది. హనుమంతుడిని శివుని అవతారంగా అందరూ అంగీకరించరు. కానీ దానిని విశ్వసించే భక్తులు చాలామంది విద్యావంతులు ఉన్నారు.
హనుమంతుడు శివుని అవతారమని శివపురాణంలోని శతరుద్రియ సంహితలో కూడా ప్రస్తావించబడింది. కొన్ని పురాణాల ప్రకారము ఆంజనేయ స్వామికి కొడుకు ఉన్నాడని నమ్మకం. కానీ ఈ విషయం చాలామందికి తెలియదు. రామాయణ కథ ప్రకారము సీతాదేవిని వెతకడానికి ఆంజనేయ స్వామి లంకకు వెళ్తాడు. అప్పుడు రావణాసురుడు హనుమాన్ తోకకు నిప్పంటించాడు. అప్పుడు హనుమంతుడు ఆ తోకతో లంకంతా నిప్పు అంటించాడు. చివరకు లంక నుంచి తిరిగి రాముల వారి దగ్గరకు వెళ్తూ ఉండగా సముద్రంలో మునిగిన తన తోకకున్న మంటను ఆర్పుకొని సేద తీరడానికి హనుమంతుడు అలా సముద్రంలోనికి మునిగినప్పుడు హనుమంతుడు శరీరం నుంచి ఒక స్వేద బిందువు సముద్రంలో ఉన్న జలకన్య నోటిలోకి ప్రవేశిస్తుంది. అప్పుడు జలకన్య గర్భం దాలుస్తుంది. ఈ విషయం గ్రహించిన హనుమంతుడు సముద్రం నుండి బయటకు వెళ్ళిపోతాడు. కొన్ని రోజుల తర్వాత ఒక రాజు వలలో ఆ జలకన్య చిక్కుకుంది. ఆ రాజు జలకన్య పొట్టను కోస్తాడు. పొట్ట కోసినప్పుడు ఆ జలకన్య గర్భంలో ఒక వింత శిశువు కనిపిస్తాడు. ఆ శిశువు శరీరం సగభాగం కోతి రూపంగా, మరో సగభాగం చేప రూపంగా ఉంటుంది. ఈ విధంగా రెండు రూపాలు కలిగి ఉన్నటువంటి ఆ జీవికి మకరధ్వజుడు అని పేరు ఇంకా నామకరణం కూడా చేశారు. మకరధ్వజుడినే హనుమంతుని కుమారుడిగా చెబుతారు. మనం చూసే హనుమంతుని విగ్రహం ఎప్పుడూ ఎరుపు రంగులో కానీ ఉంటుంది. అయితే ఈ సింధూరం వర్ణానికి మాత్రం ఒక కథ ఉంది. ఒకరోజు సీతాదేవి తన నుదిటిపైన సింధూరం ధరిస్తుంటే దాన్ని హనుమంతుడు చూసి ఎందుకు సింధూరం పెట్టుకుంటున్నారని హనుమంతుడు సీతాదేవిని ప్రశ్నిస్తాడు. అప్పుడు సీతాదేవి రామునిపై తనకు ఉన్న ప్రేమకు గౌరవ సూచికంగా ఈ సింధూరం ఉంటుందని వివరించాడు. అప్పుడు హనుమంతుడు రామునిపై ఉన్న తన భక్తిని నిరూపించడానికి హనుమంతుడు తన శరీరం మొత్తాన్ని సింధూరంతో నింపేస్తాడు. ఇది తెలుసుకున్న రాముడు హనుమంతునికి ఒక వరం ఇచ్చాడు. భవిష్యత్తులో ఎవరైతే నిన్ను ఆరాధిస్తారో వారికి ఐశ్వర్యం ప్రాప్తిస్తుందని రాముడు వరం ఇస్తాడు. ఇది హనుమాన్ జన్మ వృత్తాంతం.